నమస్కారం అండి. నా పేరు Shailaja, assistant professor and I B D C project head, Forest College and Research Institute, Mulugu, Siddipet జిల్లా, తెలంగాణ అండి. మేము ఈ రైతులకి తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ ఆదాయాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ తేనెటీగల పెంపకం మీద ప్రాజెక్ట్ ఒకటి రూపొందించాము. మా డీన్ ప్రియాంక వర్గీస్ ఐఎఫ్ఎస్ మేడం గారి ప్రోత్సాహంతో మేము దీన్ని రూపొందించి సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్స్ కోసం, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కోసం పంపించామండి. ఈ తెలంగాణ రైతులకి ఉపయోగపడేలాగా వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. దానికి గాను మన దగ్గర honey testing laboratory, bee disease diagnostic laboratory, cold storage and nucleus stock development centre, అంటే క్వాలిటీ బీస్, మంచి కాలనీ, ఇప్పుడు తేనెటీగలు పెంచ పెంపడా పెంపకానికి కావాల్సిన క్వాలిటీ బీస్ మేము సప్లై చేయాలి. అలాంటి అసిస్టెన్స్ అన్నీ ఇచ్చారు. ఇదే కాకుండా మెయిన్ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి, అవేర్నెస్. దీంట్లో ట్రైనింగ్స్ ఒకటి శాంక్షన్ అయింది, సెమినార్స్ ఒకటి శాంక్షన్ అయింది. ట్రైనింగ్స్ సెవెన్ ఉన్నాయండి. ఒక్క ట్రైనింగ్కి ఏడు రోజుల వ్యవధి ఉంటుంది డ్యూరేషన్, అండ్ ఇరవై ఐదు మంది పార్టిసిపెంట్స్ ఉంటారు. ఈ రైతులకి మేము రానుపోను రవాణా ఖర్చులు ఇస్తాము, వసతి కల్పిస్తాము, ఇంకా ట్రైనింగ్స్కి రోజుల్లో భోజన సదుపాయాలు అన్నీ కల్పిస్తాము. తర్వాత సర్టిఫికేట్ ఇచ్చి పంపిస్తాము. ఆ సర్టిఫికేట్ తోటి వాళ్ళు పది కాలనీస్ కనుక మెయింటైన్ చేయగలిగితే వాళ్ళు మధుక్రాంతి పోర్టల్లో రిజిస్టర్ చేయిస్తాము. మధుక్రాంతి పోర్టల్లో ఇండివిజువల్ రిజిస్ట్రేషన్ చేయిస్తే బెనిఫిట్స్ ఏముంటుంది అంటే గవర్నమెంట్ స్కీమ్స్కి వాళ్ళు యాభై పర్సెంట్ వాళ్ళు పెట్టుకోవాలి, యాభై పర్సెంట్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి సబ్సిడీ వస్తుంది. అట్లా వాళ్ళు ఇంకా దాన్ని మా తేనెటీగల పెంపకంలో వాళ్ళని చేసుకోవడానికి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసిస్టెన్స్ వస్తుంది, ఫైనాన్షియల్ అసిస్టెన్స్. ఇదే కాకుండా మేము మాకు వచ్చిన ఏడు ఏడు ట్రైనింగ్స్లో భాగంగా ఇంకా మేము ఒక ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఒకటి ఫామ్ చేద్దామని చూస్తున్నాము. దాంట్లో ఇప్పుడు ఒక రెండు వందల యాభై మంది కనుక ఫార్మర్స్ పార్టిసిపెంట్స్ ఉంటే దాంట్లో ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్లో ఎఫ్పిఓ హనీ క్లస్టర్ కింద చేసేసి వాళ్ళకి తొంభై పర్సెంట్ సబ్సిడీ గవర్నమెంట్ నుంచి వస్తుంది, టెన్ పర్సెంట్ వీళ్ళు పెట్టుకోవాలి. అప్పుడు వాళ్ళకి మంచిగా కోటి నుంచి రెండు కోట్ల వరకు మనం అసిస్టెన్స్, సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్స్ పొందొచ్చు. దీంతో మనం ప్రమోట్ చేయొచ్చు, క్వాలిటీ హనీ ప్రొడ్యూస్ చేయాలి. ప్లస్ ఈ పాలినేషన్ సపోర్ట్ గురించి కూడా చాలామందికి తెలియదండి. పాలినేషన్ సపోర్ట్ మన తెలంగాణలో చాలా మల్టీనేషనల్ కంపెనీస్ మాకున్న కాంటాక్ట్స్ తోటి మేము బ్రీడర్స్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే ప్రతి సంవత్సరము వాళ్ళు ఒక నవంబర్ నుంచి డిసెంబర్ నెలలో ఒక రెండు వేల ఎకరాల్లో మస్టర్డ్ కల్టివేషన్ చేస్తున్నారు. దానికోసం ఆ ఫ్లవరింగ్ సీజన్ నవంబర్ నుంచి డిసెంబర్ నెలలో ఫ్లవరింగ్ ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఆంధ్ర నుంచి బాక్సెస్ తీసుకొచ్చేసి బీ హైవ్స్ ఈ దీంట్లో పెట్టి ఒక ఎకరానికి రెండు పెడతారండి. ఒక బాక్స్కి వచ్చేసి పదిహేను వందల వరకు చెల్లిస్తారు వాళ్ళు అద్దె. మొత్తం మీద అరవై ఐదు లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల వరకు ఉంటుంది. ఇదంతా ఇన్కమ్ మన వాళ్ళకే వచ్చేటట్టు ఇప్ప ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి మంచిగా మా వాళ్ళే పెట్టుకోగలగరు కదండి. కొద్దిగా ఆదాయము మన రైతులకే వస్తుందనే ముఖ్య ఉద్దేశంతో ఈసారి నేను అందరినీ మాట్లాడి పెట్టాను.